సీతాకోకచిలుక Ep 3 - ఫ్లయింగ్ కిస్. పప్పు కిటికీలో ఉన్న తారని చూసి చెయ్యి ఊపాడు. తను కూడా అతని వైపు చూసి చెయ్యి ఊపింది. కాని అభి చూసేలోపు ఆమె పక్కకు వెళ్ళిపోయింది. అభి, నువ్వు చూసావా అని ఎంతో ఆతృతగా అడిగాడు పప్పు. నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావురా అని అయోమయంగా దిక్కులు చూశాడు అభి. నీకు ఆ అందమైన అమ్మాయి కనిపించలేదా అని అభిని పక్కకు తోసి కిటికీ వైపు చూశాడు. అక్కడ అతనికి తారా కనిపించలేదు. దాంతో పప్పు అయోమయంగా ముఖం పెట్టాడు. పప్పు మాటలు విని వెంటనే అభి ఆవేశంగా వెనక్కి తిరిగి మళ్లీ కిటికీ వైపు చూశాడు. అక్కడ అభికి కూడా ఎవ్వరూ కనిపించలేదు. అరే, ఆ అమ్మాయి అక్కడే ఉండింది కదా, నన్ను చూసి నవ్వింది, చేయి కూడా ఊపింది, కాని ఇప్పుడెటు వెళ్ళిందో అర్థం కావడం లేదు అని ఉత్సాహంగా అన్నాడు పప్పు. అవునా, ఈ హీరోగారు మొదటి చూపులోనే ఆ అమ్మాయికి తెగ నచ్చేసినట్టున్నారు అని కామెడీగా అన్నాడు అభి. అదేమో కాని తను మాత్రం ఖచ్చితంగా నాకు ఫ్రెండ్ అయ్యేలా కనిపిస్తుంది అని కిటికీ వైపు చూస్తూ అన్నాడు పప్పు. ఏరియాకి వచ్చిన వెంటనే ఒక ఫ్రెండ్ని పట్టేశావు, నువ్వు సూపర్రా పప్పు అని అంటూ అభి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన తరువాత పప్పు కొంత సమయం అలా కిటికీ వైపు చూస్తూ ఉండిపోయాడు. అమ్మయ్యా, నాకైతే ఇంటి పక్కనే ఒక ఫ్రెండ్ దొరికేసింది అని అనుకుంటూ ఇంట్లోకి పరుగు తీశాడు. లోపల అభి పేరెంట్స్ ఇంకా కొంతమంది పనివాళ్లు బిజీగా సామాన్లు సర్దుకుంటూ ఉన్నారు. నాకు ఏదో ఒక పనుంటే చెప్పండి అని గట్టిగా అరిచాడు పప్పు. చెప్తే మాత్రం సారు చేస్తారా ఏంటి? చివరికి ఆ పని కూడా మేమే పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆ సంబరానికి పని చెప్పడం ఎందుకో అని సామాన్లు సర్దుతూ అంది పద్మ. దాంతో ఇంట్లో వాళ్ళందరూ గట్టిగా నవ్వుకున్నారు. అభి, నువ్వు మేడమీదున్న రూంలోకి నీ సామాన్ షిఫ్ట్ చేసుకో, ఇక నుండి నీ రూమ్ అదే అని అన్నాడు అభి వాళ్ల నాన్న సుధాకర్. సరే నాన్నా, అలాగే అని తన లగేజ్ ఇంకా గిటార్ తీసుకుని రూమ్ వైపు నడిచాడు. నడుం మీద చేతులు వేసుకుని అటూ ఇటూ సీరియస్గా తిరుగుతూ, డాడీ, నేను కూడా అభి రూంలోనే ఉంటే ఎలా ఉంటుంది అని అడిగాడు పప్పు. వాడి చదువు సంకనాకుతుంది అని సామాను సర్దుకుంటూ అన్నాడు సుధాకర్. ఆ మాట విన్న వెంటనే పప్పు షాక్ అయ్యాడు. చుట్టుపక్కల వాళ్లు మళ్లీ నవ్వడం స్టార్ట్ చేశారు. వద్దులే నాన్నా, నువ్వు మాతోనే మా రూంలోనే ఉండొచ్చు, ఎందుకంటే నీ బొమ్మలు పెట్టుకోవడానికి అన్నయ్య రూంలో ప్లేస్ సరిపోదు అని పప్పుని కన్విన్స్ చేసింది పద్మ.
ఇది కొంచెం కన్వీన్స్గానే ఉందిలే, నేను మీ రూంలోనే అడ్జస్ట్ అవుతాను అని అన్నాడు పప్పు. అభి తన వస్తువులతో మేడ మీద ఉన్న రూంలోకొచ్చాడు. వావ్, రూమ్ చాలా అందంగా ఉంది అని అనుకుంటూ తన సామాన్లను బెడ్ మీద పెట్టాడు. ఆల్రెడీ పద్మ ఆ రూమ్ని సర్దిపెట్టింది. ఇక కేవలం అభి తన బట్టల్ని సెట్ చేసుకుంటే సరిపోతుంది. అభి గిటార్ చేతిలోకి తీసుకుని ముందు దీన్ని ఒక మంచి ప్లేస్లో పెట్టాలి అని అనుకుంటూ ప్లేస్ వెతుకుతున్నాడు. నిజానికి అభికి గిటార్ అంటే చాలా ఇష్టం. అతను పాటలు పాడుతూ ఉంటాడు. అయితే ఇప్పటికీ ఫేమస్ కాదనుకోండి, ముందు ముందు ఫేమస్ అవ్వాలని అతని ఆకాంక్ష. ప్రస్తుతానికి గిటార్ వాయిస్తూ పాటలు పాడి రికార్డ్ చేసి ఉంచుకున్నాడు. ఫ్యూచర్లో ఎవరో ఒక స్పాన్సర్ తగలకపోతాడా అని అభి కోరిక. అలా అభి తన వస్తువులను సర్దుకుంటూ ఉన్న సమయంలో ఎదురుగా ఉన్న కిటికీ వైపు చూశాడు. ఆ కిటికీ తన రూంలో ఉన్న కిటికీకి పెద్ద దూరం ఏమీ లేదు. మధ్యలో ఒక చెట్టు మాత్రమే అడ్డం. అభి ఆ కిటికీ వైపు చాలా క్షుణ్ణంగా గమనించాడు. అయితే అతనికి అక్కడేమీ కనిపించలేదు. అంత చీకటిగా ఉంది. పప్పుగాడికి అందమైన అమ్మాయి కనిపించిన కిటికీ ఇదే కదా, మరి ఆ అందమైన అమ్మాయి నాకు కనిపించదేంటి అని నవ్వుకొని తిరిగి తన సామాన్లను సర్దుకోవడంలో బిజీ అయిపోయాడు. కిటికీకి అవతలి వైపు ఉన్న తార కొంత సమయం ముందు ఆ చిన్నపిల్లాడు పక్కన ఉన్న అబ్బాయి సామాన్లు తీసుకుని పక్కింట్లోకి ఎందుకొచ్చారు? అయ్య బాబోయ్, ఆ అబ్బాయి కొంచెం ఉంటే నన్ను చూసేసేవాడు. నేను ఏదోలాగా తప్పించుకున్నాను. ఎందుకో అర్థం కావడం లేదు. ఆ అబ్బాయిని చూస్తే నాకు చాలా సిగ్గుగా అనిపించింది అని అనుకుంటూ ఎదురుగా ఉన్న కిటికీ వైపు చూసింది. అప్పుడే సామాన్లు తీసుకుని లోపలికి వస్తున్న అభి కనిపించాడు. దాంతో ఉలిక్కిపడ్డ తార అతనికి కనపడకుండా మళ్లీ పక్కకు వెళ్ళిపోయింది. అభి మాత్రమే కనిపించేలా ఒక మంచి వ్యూలోకి వెళ్లి నిల్చుంది. అభి చూడటానికి చాలా అందంగా కనిపిస్తున్నాడు. ఆమెకు తెలియకుండానే ఏదో పులకరింతవుతోంది. పప్పు అన్న మాటలు గుర్తొచ్చి అభి కిటికీ వైపు చూసి నవ్వాడు. అతని అందమైన నవ్వు చూసిన తారకి గుండె జారినంత పనైంది. ఓ my God, అతను ఎందుకు నవ్వుతున్నాడు? ఒకవేళ నేనతనికి కనిపించానా? నన్ను చూసే నవ్వుతున్నాడా? ఇది నేను నమ్మలేకపోతున్నాను అని అనుకుంటూ తను ఎగరడం స్టార్ట్ చేసింది. ఎప్పుడూ లేనిది ఈరోజు చాలా సంతోషంగా కనిపిస్తుంది. ఆ కొంత సమయం తారకి మరో ప్రపంచంలో ఉన్నట్టు అనిపించింది. వాళ్ళ అంకుల్ పృథ్వీ చూపించిన నరకం అంతా కూడా ఆమె ఆ క్షణం మర్చిపోయింది. కొంచెం తమాయించుకుని మళ్లీ కిటికీ దగ్గరికి వెళ్లి కర్టెన్ ఓపెన్ చేసింది. ఈసారి అక్కడ అభి కనిపించలేదు. పప్పు ఆ రూంలోకి రావడం ఆమె గమనించింది. తనను చూసి నవ్విన మొదటి వ్యక్తి పప్పు. 2 సంవత్సరాలుగా తార ఆ కిటికీ దగ్గర నిల్చొని ఎంతో మందిని పలకరించింది.
ఆమె దురదృష్టవంతురాలనుకుని ఆమెను పలకరించడం కాదు కదా, సరిగ్గా చూసేవాళ్లు కూడా కాదు. కాని పప్పు తనని చూసి నవ్వడమే కాకుండా చేయి కూడా ఊపాడు. నన్ను ఒక మనిషిగా గుర్తించిన ఈ అబ్బాయి నిజంగా నాకొక స్పెషల్. ఖచ్చితంగా నేనతనికి ఫ్రెండ్ అవుతాను అని గట్టిగా నిర్ణయం తీసుకుంది తారా. పప్పు ఆ రూంలోకొచ్చిన తరువాత నిదానంగా ఎదురుగా ఉన్న కిటికీ వైపు చూశాడు. తారా కర్టెన్ పూర్తిగా తీసింది. ఇప్పుడు ఆమె పప్పుకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆమెను దగ్గర్నుంచి చూడటంతో పప్పు ఒక్కసారిగా కళ్ళు పెద్దవిగా చేసి కిటికీకి బాగా దగ్గరగా వచ్చేశాడు. తారా అతన్ని చూసి నవ్వుతూ చెయ్యూపింది. ఇది కలా నిజమా అని అనుకుంటూ పప్పు కూడా అయోమయంగా ముఖం పెట్టి తిరిగి తారకి చెయ్యూపాడు. పక్కనే ఉన్న అభి బిజీగా సామాన్లు సర్దుకుంటూ ఉన్నాడు. కిటికీలో ఉన్న ఆ అమ్మాయిని చూడు అని చెప్పాలని అభి భుజం మీద తట్టే ప్రయత్నం చేశాడు పప్పు. కాని కిటికీలో ఉన్న తార వద్దు అన్నట్టు తల అడ్డంగా ఊపింది. దాంతో పప్పు చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. అతను ఏదో మాట్లాడే ప్రయత్నం చేయబోయాడు. వెంటనే తార నోటి మీద వేలు వేసుకుని శబ్దం చేయొద్దు అన్నట్టు సైగ చేసింది. దాంతో పప్పు నోరు గట్టిగా మూసేసి సరే అన్నట్టు తలాడించాడు. ఆమె చెప్పిన మాటలు పప్పు బాగా వినడం గమనించి తారకి సంతోషంగా అనిపించింది. You are very good boy అని చేత్తో థమ్సప్ సింబల్ చూపించింది తార. దానికి పప్పు కూడా చిన్నగా నవ్వుతూ థమ్సప్ సింబల్ చూపించాడు. వాళ్ళ ఇద్దరి కాన్వర్జేషన్ చాలా సైలెంట్గా నడుస్తూ ఉంది. కొంత సమయంలోనే వాళ్ళ కెమిస్ట్రీ చాలా బాగా వర్కౌట్ అయింది. దాంతో తార పప్పుకి ఫ్లయింగ్ కిస్ ఇచ్చింది. పప్పు గాల్లోకి ఎగిరి దాన్ని పట్టుకొని తన బుగ్గ మీద పెట్టుకున్నాడు.
19 ఏళ్ల తార ఒకే గదిలో ఎందుకు చిక్కుకుపోయింది? తారా వాళ్ల అంకల్ రాక్షసుడు. ఆమె మీద ప్రతిరోజు అత్యాచారం చేసి తన కోరికను తీర్చుకుంటాడు. తార తల్లిదండ్రులను కోల్పోయి అనాథలా బ్రతుకుతుంది. అక్కడ జరిగే అన్యాయాన్ని చెప్పుకోవాలి అంటే తనకి ఎవ్వరూ లేరు. తన వయస్సు పిల్లలు బయట సరదాగా ఉండడం చూసి బాధపడటం తప్ప ఇంక ఏమీ చేయలేకపోయింది. తారా వాళ్ల అంకుల్ ఆమెకి కేవలం కొంచెం భోజనం పెట్టి అబార్షన్ టాబ్లెట్స్ ఇస్తూ ఉంటాడు. అలా బాధగా ఉన్న తారా జీవితంలో ఒకరోజు ఒక వింత చోటు చేసుకుంది. దాంతో ఆమె జీవితం మలుపు తిరిగింది. అది ఏంటో తెలుసుకోవాలి అంటే వినండి సీతాకోకచిలుక మీ Story Bazaar లో.